భోగి రోజు భోగిమంట ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. మనది గ్రామీణ భారతం, వ్యవసాయ భారతం కాబట్టి పంటలు చేతికొచ్చే సమయం, రైతు భోగాన్ని అనుభవించే సమయం కాబట్టి దీన్ని భోగి అన్నారు. అయితే పంట పండిన తర్వాత పంట పొలాల్లో పంట వ్యర్థాలు ఉంటాయి, పిచ్చి మొక్కలు పెరిగిపోతాయి, గట్ల మీద చెట్లు పెరిగిపోతాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా పోగేసి మంట వేస్తే కనుక తర్వాత పంటకి పొలం సిద్ధమవుతుంది. అదొక కారణం. అలాగే గోదాదేవి శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథుని వరించి తరించి ఆయనలో ఐక్యమైన రోజు, భోగాన్ని పొందిన రోజు కాబట్టి మనం భోగి పండుగ జరుపుకుంటాం. అలాగే మన ఇళ్ళలో పెరిగిపోయిన చెత్త, మనం వాడనటువంటి వస్తువులు, వాడని వస్తువులు, విరిగిపోయిన వస్తువులు, పాడైపోయిన వస్తువులు అవి నెగిటివ్ వైబ్రేషన్స్ ఇస్తాయి. అవి ఇళ్లలో దాచుకోకూడదు. అలాగే మన మనసులో కూడా చెడు ఆలోచనలు, వ్యర్థ ఆలోచనలు మన మనసులో ఉంచుకోకూడదు. కాబట్టి అలాగే పొలంలో కానీ గొడ్ల సేవలు ఎక్కడున్నా సరే వాడని వస్తువులు, పనికిరాని వస్తువులు ఇవన్నీ భోగి మంటలో దహనం చేయడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉండవన్నమాట. అంతా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి ఈ భోగి మంటలో మన ఆలోచనలు కూడా మనం అక్కడితో వదిలేస్తే చెడు ఆలోచనల్ని, మంచి ఆలోచనల్ని, ప్రజ్వలించేటువంటి ఆలోచనలు కూడా మనం పొందితే బాగుంటుందని ఈ భోగి మంట మనకు సంకేతాలను ఇస్తుంది. అదేవిధంగా ఈ భోగి మంటలో వేసేటువంటి భోగి పిడకలు ఏవైతే ఉన్నాయో అవి ఆవు పేడతో తయారు చేస్తారు. ఆవు పేడతో తయారు చేసినటువంటి ఈ భోగి పిడకల నుంచి వచ్చేటువంటి వాయువులు వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తాయని సైంటిఫికల్గా ప్రూవ్ అయిందని చెప్తారు. అలాగే ఈ భోగిమంట వేసే ఇతర వనమూలికలు ఇవన్నీ కూడాను చక్కటి వాతావరణ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయన్నమాట. పొదలాడ గ్రామంలో అతి భారీ, అతి పొడవైనటువంటి ఒక భోగి పిడకల దండను తయారు చేశారు గ్రామస్తులు అందరికీ. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఒక నెలల నుంచి ఆవు పేడ సేకరించి అద్భుతంగా పిడకలు తయారు చేసి వాటితో ఈ అతి భారీ, అతి పొడవైనటువంటి భోగి పిడకల దండ తయారు చేసి స్థానిక వనువులమ్మ అంకాలమ్మ దేవస్థానంలో ఈ భారీ భోగిమంట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి వారికి, సహకరించిన వారికి, అలాగే పాల్గొన్నటువంటి అందరికీ, ఈ కార్యక్రమంలో చిన్నారులు చాలా హుషారుగా పాల్గొన్నారు, వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు స్ఫూర్తిదాయకం. మన గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలను జరిగితే కనుక వాతావరణం బాగుంటుంది, అందరికీ సామాజిక జీవనం అలవాటు అవుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని, మన సంస్కృతి సంప్రదాయాల్ని మనం మరచిపోకుండా వీటిని కాపాడడం, తర్వాత తరాలకు వీటిని అందించడం అనేది మన అందరి యొక్క కర్తవ్యం. ధన్యవాదాలు. నమస్కారం.